హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు నేను వంకాయ టొమాటో పులుసు కూరని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ వంకాయ టొమాటో పులుసు కూర రైస్లో కానీ, చపాతీస్లో కానీ, రోటీస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. బిర్యానీస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వంకాయ టొమాటో పులుసు కూర చాలా ఈజీగా మనం సింపుల్ మెథడ్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. వంకాయ టొమాటో కర్రీ తయారీ విధానం కోసం ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోనే తగినంత ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో పోపు దినుసులన్నీ కూడా యాడ్ యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని వేయించుకోవాలి. దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇందులోనే పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇవన్నీ మిక్స్ చేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. పచ్చి వాసన అంతా పోయిందండి. ఇప్పుడు మనం ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక రెండు టొమాటోల్ని కట్ చేసి వేసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మగ్గించుకోవాలి. టొమాటో ముక్కలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే మనము కారంని యాడ్ చేసుకోవాలి. మీకు రుచికి సరిపడా కారంని యాడ్ చేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల కారంని యాడ్ చేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకోండి. తగినంత ఉప్పుని యాడ్ చేసుకోండి. ఇందులోనే కొంచెం గరం మసాలా పౌడర్ను కూడా యాడ్ చేసుకోవాలి.
గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వంకాయ ముక్కల్ని కట్ చేసుకొని ఉప్పు నీటిలో నాన నానబెట్టుకోండి. ఉప్పు నీటిలో నానబెట్టుకోవడం వల్ల వంకాయల్ని రంగు మారకుండా ఉంటాయండి. వంకాయ ముక్కలన్నీ వేసుకొని ఇందులోనే మనం తగినన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే తగినన్ని వాటర్ని యాడ్ చేసుకుందామండి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. వంకాయ ముక్కలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం ఇందులోనే కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. సన్నగా తురిమి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇవన్నీ ఈవెన్గా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఒకసారి మనం మూత తీసి చూద్దామండి. కర్రీ బాగా కుక్ అయిపోయిందండి. ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఎంతో రుచికరమైన వంకాయ టమాటా పులుసు కూర రెడీ అయిపోయిందండి. ఈ వంకాయ టమాటా పులుసు కూర రైస్లోకి కానీ చపాతీస్లో కానీ పుల్కాస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.